Hello everyone, welcome to my channel Hasini vlog. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే మనము హోమ్ మేడ్ లిప్ బామ్ తయారు చేసుకుంటాం రండి. ఈ లిప్ బామ్ అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు ఉంటే చాలు తయారు చేసుకోవచ్చు. అయితే బీట్రూట్తో తయారు చేసుకోవచ్చు. ఇదైతే లిప్స్కి అప్లై చేస్తే స్మూత్గా ఉంటుంది. అయితే చాలా బాగుంటుంది లిప్ బామ్. ఒక 10 నిమిషాలు తయారు చేసుకోవచ్చు బీట్రూట్ లిప్ బామ్. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ లిప్ బామ్ అయితే చాలా బాగుంటుంది. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే నేనైతే ఒక బీట్రూట్ 1 బీట్రూట్ తీసుకున్నాను. బీట్రూట్ అయితే లిప్ బామ్ తయారు చేసుకోవచ్చు. 1 బీట్రూట్ తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్నాను. పైన కొంచెం కట్ చేసుకున్న తర్వాత పీలప్ చేసుకోవాలి. పైన అంతా పొట్ట అంతా తీసుకోవాలి. ఇప్పుడైతే పైన పొట్టన తీసుకున్న తర్వాత పొరంతా తీసుకున్న తర్వాత చూడండి, ఇలా తీసుకున్న తర్వాత దీని అయితే తురుముకోవాలి. మీరైతే మిక్సీ జార్లో కూడా వేసుకోండి. నేనైతే తురుముకుంటున్నాను. దీన్ని ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మెత్తని పేస్ట్ లాగా తురుముకోండి. మెత్తని పేస్ట్ లాగా తురుముకోండి. లిప్ బామ్ అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. లిప్స్కి అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే. హోమ్ మేడ్ లిప్ బామ్ తయారీ, కెమికల్ లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు లిప్ బామ్. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత మనం తురిమిన బీట్రూట్ని మిక్సీ జార్లో మెత్తని పేస్ట్ లాగా వేసుకోవాలి. తురిమిన ఇదైతే మెత్తని పేస్ట్ లాగా, వాటర్ వేయకూడదు. వాటర్ వేయకుండా మెత్తని పేస్ట్ లాగా వేసుకోండి. ఇలా ఉండాలి, నైస్గా ఉండాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకున్న తర్వాత ఒక ఫిల్టర్ చేసుకోవాలి. క్లాత్ అని తీసుకోండి. ఒక క్లాత్ అయితే తీసుకోండి. క్లాత్ తీసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ పైన ఈ బీట్రూట్ వేసుకోండి. బీట్రూట్లో గుజ్జు రావాలి, రసం రావాలి. వాటర్ అయితే యాడ్ చేయకూడదు, వాటర్ లేకుండానే చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు క్లాత్లో ఇలా వేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే చూడండి, బీట్రూట్ జ్యూస్ అయితే ఫామ్ అయింది చూడండి, వచ్చింది. ఇలా మనం గట్టిగా ఇట్లా చేతిలో అదిమితే జ్యూస్ వస్తుంది. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఈ బీట్రూట్ తొక్కులను వేస్ట్ చేయకూడదు, మనమైతే వేస్ట్ అంతా చేయకూడదు. ఇదైతే మనం చపాతీ పిండికి కలుపుతాం, దాన్ని చపాతీలో వేస్తే చాలా బాగుంటుంది. పిండిలో కలిపి చపాతీ కలుసుకుంటే. ఇప్పుడు చూడండి బీట్రూట్ జ్యూస్. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత బీట్రూట్ జ్యూస్ పెట్టుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇలా కలుపుతూ ఉండాలి. అయితే ఇదైతే ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలి గ్యాస్ పైన. అయితే ఇలా కలుపుతూ ఉండాలి. ఇదైతే ఒక 10 నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. మనం కొంచెం తిక్క గట్టిదనం వచ్చేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 10 నిమిషాలు అయితే కలుపుతూ ఉండాలి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు లిప్ బామ్ అయితే కెమికల్ లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం చూడండి, ఇలా తిక్కలాగా కొంచెం గట్టిదనం వచ్చేదాకా అయితే కలుపుతూ ఉండాలి. కొంచెం చూడండి, బీట్రూట్ జ్యూస్ కొంచెం గట్టిగా కావాలి, అంతదాకా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడైతే గట్టిదనం అయింది. ఒక 10 నిమిషాలు అయితే అయింది, గట్టిదనం అయింది. మనమైతే ఇలా కలుపుతూ ఉండాలి. థిక్గా కావాలి, కొంచెం గట్టిగా కావాలి జ్యూస్ అయితే. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనము కెమికల్ లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు బీట్రూట్ లిప్ బామ్ అయితే. ఈ లిప్ బామ్ అయితే చాలా బాగుంది చూడండి. ఇప్పుడైతే తిక్కుదనం అయింది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక టంబ్లర్ తీసుకోండి, క్లాత్ ఒకటి తీసుకొని మరో టైం జ్యూస్ను ఫిల్టర్ చేసుకోండి. ఇంకా డస్ట్ ఎక్కడ ఉంటుందేమో ఇప్పుడు ఫిల్టర్ చేసుకోండి. ఆ జ్యూస్ని ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత చూడండి, నేనైతే ఫిల్టర్ ఎప్పుడైతే చేసుకున్నాను, ఒక 3 స్పూన్ జ్యూస్ అయింది. ఇప్పుడైతే ఒక కప్పు తీసుకోండి. కప్పు తీసుకున్న తర్వాత మనం జ్యూస్ ఫిల్టర్ చేసుకున్నాను దాన్ని నేనైతే ఒక 2 స్పూన్ బీట్రూట్ జ్యూస్ వేసుకుంటున్నాను. 3 స్పూన్ జ్యూస్ వేసుకుంటున్నాను. జ్యూస్ వేసుకున్న తర్వాత కొబ్బరి నూనె 1 హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ అని హాఫ్ స్పూన్ అని వేసుకోండి. ఒక 1 స్పూన్ వేసుకోండి. కొబ్బరి నూనె అయితే న్యాచురల్ దాన్ని, లిప్స్కి అయితే చాలా మంచిదని, కొబ్బరి నూనె స్మూత్నెస్ తెస్తుందని కొబ్బరి నూనె వేసుకోండి. కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత విటమిన్ ఈ ట్యాబ్లెట్ అయితే ఒక 2 వేసుకుంటున్నాను. ఇదైతే మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఫేస్కి అంతా అప్లై చేసుకుంటారు దాన్ని. విటమిన్ ఈ ట్యాబ్లెట్ అయితే 2 వేసుకుంటున్నాను. 2 వేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే వేసుకున్నాను. వ్యాస్లైన్ తీసుకోండి. ఇప్పుడైతే న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు. వ్యాస్లైన్ అయితే తీసుకున్నాను చూడండి, వ్యాస్లైన్ తీసుకున్నాను. ఇదైతే 10 రూపీస్ వ్యాస్లైన్ ఒకటి తీసుకున్నాను. ఒక స్పూన్ తీసుకోండి వ్యాస్లైన్ అయితే, నాకు తక్కువగా ఉందని ఒక స్పూన్ తీసుకుంటున్నాను. వ్యాస్లైన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు వేసుకోండి. 1 స్పూన్, 1.5 స్పూన్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదైతే మనకి టైం పడుతుంది. ఇది ఒక 10 నిమిషాలైనా ఇలా కలుపుతూ ఉండాలి. ఇది బాగా మిక్స్ కావాలి, కొంచెం గట్టిగా కావాలి. అయితే ఒక 10 నిమిషాలైనా ఇలా కలుపుతూ ఉండాలి. మనమైతే ఒక 10 నిమిషాలు కలిపి చూడండి, ఒక 10 నిమిషాలైనా కలపాలి. కలిపితే అది కొంచెం గట్టిలాగా అవుతుంది. న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు లిప్ బామ్, కెమికల్ లేకుండా. లిప్స్ అయితే స్మూత్గా బాగా ఉంటుంది. లిప్ బామ్ ఇలా తయారు చేసుకుంటే కెమికల్ లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అయితే ఒక 10 నిమిషాలన ఇలా బాగా కలుపుకోండి. స్పూన్లోన చేతిలోన బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చూడండి ఇలా ఉండాలి. ఒక 10 నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ అయినట్లు కలుపుకోండి. అయితే ఇప్పుడైతే బాగా కలపాలి. ఒక 10 నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో పెట్టుకోండి. ఒక 1 అవర్ పెట్టుకోండి. 1 అవర్ పెట్టుకున్న తర్వాత చూడండి, ఒక ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ అయినా పెట్టుకోవాలి లిప్ బామ్ని. 1 అవర్ అయితే పెట్టుకున్న తర్వాత మనకు లిప్ బామ్ తయారైపోయింది. న్యాచురల్గా లిప్ బామ్ అయితే తయారైపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది లిప్స్కి అప్లై చేస్తే, కెమికల్ లేకుండా. చూడండి, హాఫ్ అన్ అవర్ నేనైతే హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ పెట్టుకున్న తర్వాత చూడండి గట్టిగా ఫామ్ అయింది. లిప్ బామ్ అయితే తయారైపోయింది. చూడండి, ఇంట్లోనే తయారు చేసుకున్నాం లిప్ బామ్ కెమికల్ లేకుండా. నేనైతే చేతికి అప్లై చేసుకున్నాను. చూడండి ఎంత బాగా ఉందో. లిప్స్కి అప్లై చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇదైతే చాలా కెమికల్ లేకుండా లిప్ బామ్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కెమికల్ లేకుండా. నేనైతే చేతికి అప్లై చేశాను. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే నేను పాతది లిప్ బామ్ నా డబ్బా ఖాళీ అయిపోయింది, దాంట్లో వేసుకుంటున్నాను. స్టోరేజ్ కొంచెం వేసుకుంటున్నాను, ఇంకా అర్ధము ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటున్నాను. ఇదైతే మనం అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, స్టోరేజ్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, లిప్ బామ్ అయితే చాలా బాగుంటుంది. లిప్స్కి అయితే స్మూత్నెస్ బాగా తెస్తుంది. కెమికల్ లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బీట్రూట్ అయితే హెల్త్కి మంచిదని మీరు తయారు చేసుకోండి. ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బీట్రూట్ లిప్ బామ్ అయితే మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. లిప్ బామ్ అయితే చాలా న్యాచురల్, చాలా బాగుంటుంది లిప్స్కి అప్లై చేస్తే. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye.